గౌనిపూరి చరణ్ హత్య కేసులో నిందితులైన తల్లిదండ్రులను అదుపులోకి తీసుకున్న రూరల్ సిఐ సిబ్బంది. అన్నమయ్యజిల్లా రాజంపేట మండల పరిధిలోని పోలి గ్రామంలో ఆదివారం జరిగిన గౌనిపూరి చరణ్ హత్య కేసులో నిందితులైన తల్లిదండ్రులను రూరల్ సిఐ ఆలీ సిబ్బంది పోలిచెరువు కట్ట వద్ద బుధవారం అదుపులోకి తీసుకుని రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా రూరల్ సిఐ ఆలీ మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్నటి దినం పోలి గ్రామము రాజంపేట మండలం నందు ఆ, మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు ప్రకారము మేము కేసు నమోదు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏమనంటే ఆ, మనకు చరణ్ కుమార్ రాజు వయసు పంతొమ్మిది ఏళ్ళు. ఇతను వచ్చేసి ఆ, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఆ, మనకు యమహా షోరూమ్ బైపాస్ రోడ్లో యమహా షోరూమ్ నందు పనిచేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి కొంచెము చెడు వ్యసనాలకు బానిస అయ్యి ఉంటాడు. అలాగే వీళ్ళ తండ్రి వచ్చేసి ఆ, లక్ష్మీ నరసరాజు, అలాగే తల్లి వచ్చి లలితమ్మ. ఈ లక్ష్మీ నరసరాజు వచ్చేసి దాదాపు ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి కువైట్కి వెళ్ళి అతను డ్రైవర్ పని చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటున్నాడు. వీళ్ళ మదర్ వచ్చేసి లలితమ్మ అనేటువంటి ఆమె పోలి గ్రామంలో ఉంటుంది. వీళ్ళకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అంటే ఎవరైతే చనిపోయినాడో ఆ అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఆ, ఇతను వచ్చేసి ఆ, చెడు వ్యసనాలు బానిస ఎక్కువగా, అలాగే వీళ్ళ మదర్ పైన కొంచెం సస్పెక్ట్గా చేస్తున్నాడు. అంటే నువ్వు ఆ, సరిగా అందరితో మాట్లాడుతున్నావు అట్లా ఇట్లా అని చెప్పేసి అంటే దాని పరంగా అయ్యి ఆ, ఇట్లా చెప్పకూడదు నాయన, ఈ విధంగా ఉండకూడదు అది ఇది అంటే అందు నేను చెప్పేదే అని చెప్పేసి ఇతను వాగ్వాదం చేసుకొని ఇట చేస్తా అంటే ఈమె వచ్చేసి వాళ్ళ భర్తకు కువైట్లో ఉండే అతనికి ఫోన్ చేసి చెప్తుంది, ఈ విధంగా చెప్తున్నాడని చెప్పేసి. ఆయన మనకు పన్నెండో తేదీ రాత్రి ఇక్కడ దిగడం జరిగింది. ఆ, పదమూడో తేదీ మార్నింగ్ వచ్చేసి ఇక్కడ వాళ్ళతో మాట్లాడము జరగడము అన్నీ జ- జరుగుతుంది. పదమూడో తేదీ రాత్రి ఇతను మళ్ళీ తాగి ఇంటికి వస్తాడు. ఆ, చరణ్ కుమార్ రాజు. వారికి వీళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి ముగ్గురికి వాగ్వాదం జరుగుతుంది. ఆ వాగ్వాదంలో ఆ, ఇట్లాంటి కొడుకు ఉంటే ఏమి పోతే ఏమని చెప్పేసి ఆ, కొడుకును ఇంట్లోనే అక్కడ ఉండేటువంటి టర్కీ టవల్ తీసుకునేసి ఆ, చింపి ఈమె ఎవరైతే లలిత ముందు తల్లి చ- చేతులు కాళ్ళు కట్టేస్తుంది. అతను తండ్రి వచ్చేసి టవల్ తీసుకునేసి ఆ, గొంతు బిగించి చ- చంపేశాడు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా మాకు పిఎం రిపోర్ట్లో భాగంగా అలాగే దర్యాప్తులో భాగంగా మేము వెంటనే మా సిబ్బంది మేము ఆ, దర్యాప్తు చేసి వాళ్ళని ఈరోజు మధ్యాహ్నం మనకు పోలి కట్ట వద్ద ఉంటే వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నేరానికి ఉపయోగించినటువంటి టవల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. మీరు ఇరువురిని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్ పంపించి రేపు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.
Kadapa జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.